Hello all, welcome back to one more vlog. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో ముందుగా అందరికీ హ్యాపీ ఫ్రైడే. సో మన లేడీస్ ఆబ్వియస్లీ ఫ్రైడే అంటే పూజలు అవన్నీ చేసుకుంటాం కదా. సో that ఏంటంటే ఇప్పుడు వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి చాలామంది అయితే చేసుకుంటారు. బట్ నేనైతే అవేమీ చెయ్యట్లేదు. సో నార్మల్గా ఎప్పుడు చేసుకునే ఫ్రైడే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అండ్ ఈరోజు ప్రసాదం వచ్చేసి పులిహోర అయితే ప్రిపేర్ చేశాను. సో ఇప్పుడు ఏంటంటే ఒక వ్లాగ్లోకి అయితే వచ్చేద్దాం. సో ఇప్పుడు వ్లాగ్లోకి వచ్చేసి ఏంటంటే మా బాబు ఎప్పటి నుంచో గులాబ్ జాము అయితే అడుగుతున్నాడు. సో Sweet అనమాట. సో నాకు బేసిక్గా స్వీట్స్ అంటే అంత ఇష్టం ఉండదు, అసలు నాకు నచ్చవు స్వీట్స్ తినడం అనేది. ఎందుకు అంటే నాకు అంత Sweet ఇష్టం ఉండదు, నేను స్పైసీ లవర్ అనమాట. సో నేను స్పైసీ ఎక్కువ తింటాను కానీ Sweet అస్సలు తినలేను. ఇన్కేస్ Sweet తిన్నా కూడా నాకు ఏంటంటే కొంచెం హెడేక్ బాగా ఎక్కువ వస్తుంది, లైక్ వామిటింగ్ వచ్చేలాగా అలా ఉంటుందన్నమాట. సో ఓవర్ Sweet తింటే. సో అందుకని నేను ఎక్కువ Sweet అయితే ప్రిఫర్ చేయను. అండ్ స్వీట్లో నాకు బాగా ఇష్టమైనది ఏంటి అంటే రసగుల్లా. సో మీలో రసగుల్లా ఫేవరెట్ ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ ప్యాకెట్ తెచ్చి already ten days fifteen days almost complete అయిపోయింది. సో నాకు ఇక్కడ ఎంటీఆర్ గులాబ్ జాము అయితే కనిపించలేదు. సో ఇక్కడ ఇండియన్ షాప్ ఉంటుంది అదిల్ అని చెప్పేసి, మేబీ అందులో ఉండొచ్చేమో. సో అక్కడికి వెళ్ళలేదు నేను. సో నాకు ఇక్కడ సూపర్ మార్కెట్లో లైక్ సాఫా వాటిలో నాకు ఇది కనిపించింది అనమాట. సో అందుకే ఈ గులాబ్ జాము ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాను, ఈ బాక్స్. సో ఇప్పుడు దీన్ని అయితే ప్రిపేర్ చేస్తానన్నమాట. సో చాలా వెయిట్ చేస్తున్నాడు ఇందాక నుంచి కావాలి కావాలి అనేసి. సో మీకు కూడా చూపించినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తాను ఏంటనేది మీరు కూడా చూసేయండి. సో ఇంకెందుకు late, let's get into the video. So నేనైతే ఇప్పుడు మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. సో ఇక్కడే ఓపెన్ చేస్తానన్నమాట. సో ఎందుకంటే కిచెన్లో చాలామంది కుక్ చేసుకుంటున్నారు. సో చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో చూస్తే మీరు, ఇది is a common kitchen అనమాట. సో కామన్ కిచెన్ కాబట్టి నేను ఎక్కువ అక్కడ మాట్లాడుతూ చేయలేను కాబట్టి సో ఇక్కడైతే నేను దీన్ని ఇది ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తాను. సో నేను కూడా ఇక్కడ గులాబ్ జామ్ చేయడం అనేది ఇదే first time. M T R gulab jam packet గురించి తెలుసు కానీ ఇది నాకు అంత ఐడియా లేదు. బట్ సేమ్ యాజ్ యూజువల్ మనం ఎలా అయితే ఎంటీఆర్ గులాబ్ జామ్ ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఇది కూడా అంతే. ఇందులో క్వాంటిటీ కూడా చాలా తక్కువ ఉంది. అసలు నేను ఇక్కడ అవే ఉన్నాయన్నమాట ప్యాకెట్స్, చాలా తక్కువ ఉంది ప్యాకెట్. హండ్రెడ్ గ్రామ్స్ అంట, జస్ట్ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ చూడండి ఇంత ప్యాకెట్ ఉంది. దీనికి ఎన్ని గులాబ్ జాములు అవుతాయో కూడా ఐడియా లేదు, చూద్దాం. సో ఇప్పుడైతే దీంట్లోకి అయితే వేసేస్తున్నాను.
సో చూసారు కదా, నేను ఆల్రెడీ అయితే ఓపెన్ చేశాను. సో ఇప్పుడు ఇందులో ఏంటంటే మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ కొంచెం కొంచెం బ్లాక్గా అయితే అనిపిస్తుంది. అండ్ ఇందులో ఏంటంటే సాఫ్రాన్, ఇలాచీ అది కూడా యాడ్ చేశారనమాట. సో ఇలాచీ లోపల బ్లాక్ కలర్ ఉంటాయి కదా, లైక్ సీడ్స్ లాగా, సో అవి కూడా యాడ్ చేశారు. సో స్మెల్ అయితే బాగుంది. సో ట్రై చేద్దాం. కాకపోతే చిన్న చిన్న బాల్స్ అయితే ఒక టెన్ అవుతాయేమో, అండ్ పెద్ద పెద్ద అయితే అంత పెద్ద ఎక్కువేం అవ్వవు. లైక్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ అయితే వస్తాయి బాల్స్ అంతే. సో దీన్ని అయితే ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళైతే నేను దీన్ని బాల్స్ కింద అవన్నీ చేసుకుని అయితే చేస్తాను. సో ఇక్కడి నుంచి వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. So let's get into the video. So నేను వాటర్లోనే అయితే మిక్స్ చేస్తున్నాను ఇప్పుడు దీన్ని.
So చూసారు కదా, ఇది నాకు వచ్చిన క్వాంటిటీ అనమాట హండ్రెడ్ గ్రామ్స్కి. సో ఇప్పుడైతే ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మీరు ఇందులో గీ అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే నాకు ఆ పేపర్లో అయితే గీ అనేది యాడ్ చేయమని ఇచ్చారు. సో అందుకని ఒక హాఫ్ టీ స్పూన్ గీ అయితే యాడ్ చేసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి ఒక చపాతీ పిండిలో అయితే కలుపుకున్నాను నేను.
సో చూసారు కదా, చాలా చిన్న బాల్ అనమాట, చాలా చిన్న.
సో ఈ విధంగా మనం కలిపే కలుపుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన పెట్టేస్తే మనకి I mean అది కొంచెం బాగుంటుందన్నమాట.
సో చూసారు కదా, చాలా చిన్న బాల్ అయితే అయ్యింది. అంటే మీకు మధ్య మధ్యలో కనిపిస్తుంది కదా, సాఫ్రాన్ అనమాట. సో సాఫ్రాన్ అవన్నీ
సో మనకి బాల్స్ అనేవి కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా అయితే వస్తాయి. సో ఈ విధంగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను వీటిని అయితే చిన్న చిన్న ఉండలు అయితే చేసుకుంటున్నాను.
నాకు ఇక్కడ వీడియోలోకి వచ్చి
క్రాక్స్ లేకుండా చిన్న చిన్న ఉండలు చేసుకుంటే మనకి ఈ గులాబ్ జాము బాల్స్ అనేవి నీట్గా అయితే వస్తాయి. చూసారు కదా, ఎక్కడ కూడా ఒక్క చిన్న క్రాక్ కూడా లేకుండా చాలా నీట్గా అయితే చేసుకున్నాను అనమాట. సో మిగిలిన పిండితో కూడా మనం చిన్న చిన్న బాల్స్ అయితే అన్నీ కూడా చేసుకుందాం. సో నాకైతే ఈ కన్సిస్టెన్సీ సారీ సో నాకైతే ఇన్ని బాల్స్ అయితే అయినాయి అనమాట. So around fifteen to twenty మధ్యలో నాకు బాల్స్ అయితే అయినాయి. సో ఆ బాల్స్ అయిన తర్వాత ఒక సైడ్ అయితే ఆయిల్ అనేది హీట్ పెట్టేశాను. అండ్ అలాగే మనకి షుగర్ సిరప్ కావాలి కాబట్టి నేను చిన్న కప్తో ఒక కప్ వరకు నేను షుగర్ అయితే తీసుకున్నాను. మీరు తినే తీపి బట్టి అలాగే మీకున్న బాల్స్ని బట్టి మీరు క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చు, లేదు అంటే తగ్గించుకోవచ్చు. సో ఒక గ్లాస్ పంచదారకి two and half to three glasses water అయితే యాడ్ చేసుకున్నాను. సో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ఎక్కువ ఏమీ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనకి షుగర్ అనేది వాటర్లో మొత్తం కూడా కరిగిపోతే సరిపోతుందన్నమాట. సో మనకేమి పాకంలాగా అయితే రాక్కర్లేదు. అండ్ ఇప్పుడు మనకి ఆయిల్ అనేది హీట్ అయ్యింది కదా, ఈ బాల్స్ అనేవి ఇందులో వేసుకుని మనం ఫ్రై అయితే చేసుకోవాలి. సో మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి లోపల వరకు బాగా ఫ్రై అయితే అవుతుంది. సో నాకు కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ హీట్ అవ్వడం వల్ల నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేశాను. చూసారు కదా ఎలా అయితే వచ్చినాయో. అయినా సరే నేను ఎలాగ వచ్చినా సరే కొంచెం సేపు అయితే ఫ్రై చేశాను, ఎందుకంటే లోపల వరకు మనకి ఫ్రై అవ్వాలి కాబట్టి. సో నేను ఇవన్నమాట ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న బాల్స్ అనేవి. సో చూసారు కదా, షుగర్ అనేది కూడా మొత్తం కూడా కరిగిపోయింది. సో వాటర్లో అయితే షుగర్ అయితే లేదు, మనకి ఎక్కువ పాకం రావాలక్కర్లేదు కాబట్టి సో జస్ట్ ఇలా కరిగిన తర్వాత ఈ బాల్స్ అనేవి ఇందులో యాడ్ చేసేసుకోవాలి. సో ఇందులో యాడ్ చేసుకుని ఒక్క టూ మినిట్స్, ఎక్కువసేపు అవసరం లేదు, ఒక్క టూ మినిట్స్ అనేది మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కసారి అలా కలుపుకుని మనం దీన్ని అయితే కుక్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఒక్క టూ మినిట్స్ తర్వాత నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. సో చూసారు కదా, ఇది మనం చేసుకున్న గులాబ్ జామ్ అయితే. సో మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి.
సో సో చూస్తున్నారు కదా, చూడండి ఎలా కూర్చున్నాడో అక్కడ.
సో అప్పటి వరకు మా బాబు వెయిట్ చేసే మాట వినడు అసలు అని, సో వెయిట్ చేయలేకపోతున్నాడు.
సో ఇప్పుడైతే వాడికి నేను ఇంకా కొంచెం చల్లారి పెట్టేసి అయితే ఇచ్చేస్తాను.
సో అందుకని వాడికైతే నేను గులాబ్ జామ్ అయితే పెట్టేస్తాను.
సో ఆల్రెడీ వెయిట్ చేస్తున్నాడు ఎప్పుడెప్పుడు ఇస్తానా అనేసి.
ఎందుకంటే వీడు పుట్టిన తర్వాత ఇది third time or fourth time అనమాట వీడు గులాబ్ jamu తినడం అనేసి.
so ఇప్పుడైతే ఇచ్చేద్దాం.
సో వీడికి అనేది బేసిక్గా ఇష్టం. నేనే Sweet ఎందుకు ఎక్కువ పెట్టడం అనేది నేను ఎప్పుడు చేయను, ఎప్పుడో రేర్ ఏదైనా స్పెషల్ ఒకేషన్స్ ఉన్నప్పుడే చేస్తానన్నమాట.
వెళ్ళు.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత వీడు ఎప్పటి నుంచి అడుగుతున్నాడు అని చెప్పేసి చేశానన్నమాట.
చాలా వేడిగా అయితే ఉంది, కాకపోతే ఏం చేస్తాం చెప్పండి, ఇంకా అసలు అప్పటిదాకా ఆగేలా లేడు.
సో వీడికైతే వేయిస్తున్నాను.
సో ఇంకా కొంచెం అవ్వాలి ఇది, ఎందుకంటే ఇదంతా వాటర్ అంతా కూడా అబ్జర్వ్ అవ్వాలి కాబట్టి.
సో వేసిన తర్వాత వాడు ఎలా ఉందని చెప్తాడో మీరు కూడా చూడండి. సో నిజంగా గులాబ్ జామ్ అయితే చాలా అంటే చాలా బాగా కుదిరిందనమాట. సో చూస్తే మీరు అబ్జర్వ్ చేస్తే క్రాక్స్ కూడా ఎక్కడికి రాలేదు బాల్స్లోకి.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడండి చెప్తాడు మా బాబు, టేస్ట్ బాగా చెప్తాడనమాట.
బాల్స్ అనేవి క్రాక్స్ లేకుండా చాలా నీట్గా అయితే వచ్చిందనమాట.
సో ఎలా ఉంది ఏంటి అనేది.
సో ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాడు బాబాబు. సో చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుందంట.
బాగుందా?
సో బాగా నచ్చింది.
సో బాగా నచ్చిందా?
సో నేనైతే జస్ట్ టూ మాత్రం వేసాను, ఎందుకంటే వేడిగా ఉంది. సో తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది, కూల్ కూల్గా చాలా బాగుంటుంది.
కాలుతుందా? ఎలా ఉంది?
అండ్ ఇప్పుడు వచ్చేసి నేను కూడా టేస్ట్ అయితే చేస్తాను.
బాగుందా? సూపర్. ఓకే. సో వీడికైతే బాగా నచ్చిందనమాట. సో ఒకసారి ఒకసారి నేను కూడా ట్రై చేస్తాను అసలు ఎలా ఉంది ఏంటి అనేది. సో నాకు ఎక్కువ అంత Sweet ఇష్టం ఉండదు, సో నేను చాలా తక్కువ తింటాను Sweet అనేది. సో నేను కూడా ట్రై చేస్తాను ఇప్పుడు. నిజంగానే బాగుంది వా,
మళ్ళీ
నిజంగానే బాగుంది. వాడు ఏదో చెప్తున్నాడు అనుకున్నాను కానీ నిజంగానే చాలా బాగుంది. ఏంటి అంటే ఆ పౌడర్లోనే మనకి సాఫ్రాన్ అండ్ అలాగే ఇలాచీ కూడా యాడ్ చేశారు కదా, సో దానివల్ల మనకి ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుంది. సాఫ్రాన్ ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తుంది అనమాట. సో నాకు అసలు సాఫ్రాన్ స్మెల్ అంటే అసలు నచ్చదు.
ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు ఆ మిల్క్లో వేసుకుని తాగేదాన్ని, అప్పుడు కూడా చాలా కష్టంగా తాగేదాన్ని అనమాట. కాకపోతే ఇందులో Sweet మూలన ఏంటో కానీ సాఫ్రాన్ ఫ్లేవర్ కూడా దీంట్లో యాడ్ అయిన మూల చాలా టేస్ట్ బాగుంది. సో ఇన్ కేస్ మనకి ఈ ఎంటీఆర్ గులాబ్ జామ్ వాటిల్లో ఎక్కువ ఇలాంటివి ఉండదు కదా. సో నేను చూసినంత వరకు ఎక్కడా కూడా ఎంటీఆర్ ప్యాకెట్స్లో ఈ సాఫ్రాన్ అనేది మిక్స్ చేసి లేదు. సో మీరు అది మిక్సింగ్ చేసుకున్నప్పుడు జస్ట్ కొంచెం పించ్ సాల్ట్ సాఫ్రాన్ అయితే యాడ్ చేసుకోండి. కొంచెం చాలాగా ఒక రెండు మూడు రేకల్లాగా ఉంటాయి కదా, సో వాటిని అయితే యాడ్ చేసుకోండి. సో ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. నేను ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, చెప్పండి. సో ఇదండి ఈరోజు వీడియో. హోప్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు మా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.